హాయ్ అండి అందరికీ. టుడే మన రెసిపీ capsicum rice. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లేదా డైట్ చేస్తున్న వాళ్ళైనా కూడా ఏదైనా హెల్తీగా rice తోటి ప్రిపేర్ చేసుకోవాలంటే capsicum rice ని ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా ఎటువంటి సాస్ కానీ స్పైసెస్ కానీ లేకుండా ప్రిపేర్ చేసి చూపిస్తాను. మధ్యలో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Welcome back to our channel Telangana food corner. So let's process start. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే గుప్పెడు పల్లీలు, 5-6 జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకొని ఇలాగ బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది. అలాగే మీడియం సైజ్ ఉల్లిగడ్డని తీసుకొని పొడవుగా కట్ చేసుకోండి. 4-5 పచ్చిమిరపకాయలని కూడా ఇలాగ పొడవుగా కట్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు 3 capsicum ని ఇలాగ పొడవుగా లోపలున్న విత్తులన్నీ తీసేసి కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మనం capsicum ని పొడవుగా కట్ చేస్తే ఏంటంటే మనం తినేటప్పుడు మధ్యలో తగులుకుంటూ చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈ rice ని చూసేటప్పుడు కలర్ఫుల్గా ఫీల్ అవుతూ చాలా హ్యాపీగా తినేస్తారనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ముందుగా ఉడికించి పెట్టుకున్న వైట్ rice ని యాడ్ చేస్తున్నాను. మీరు ఈ రెసిపీని లెఫ్ట్ ఓవర్ rice తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ అన్నం పొడి పొడి పొడిగా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా rice అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 tea spoon garam masala, 1 table spoon కారం, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ అంతా కూడా బాగా కలిపేంత వరకు ఈ rice ని మీడియం ఫ్లేమ్లో, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్పైసెస్ అంతా కూడా ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా కొంచెం గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను ఇలా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఇలాగ గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి అన్నం ఎంత పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో ఈ రెసిపీని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ఈ రెసిపీని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, capsicum rice రెడీ అయిపోయినట్లే.
ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకొని చూడండి, పిల్లలైనా పెద్దలైనా చాలా సంతోషంగా తినేస్తారనమాట. అంతేనండి capsicum rice. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching.